ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జూలై ఏడవ తేదీ నుండి జూలై పదమూడవ తేదీ వరకు గల వారఫలాల్లో కుంభరాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కుంభరాశి వారికి ఈ వారం మీ స్వభావంలో వశ్యతను కలిగి ఉండడం వల్ల మీరు ప్రయోజనం పొందుతారు. ఇంకా మీ టాలెంట్ మరియు ఇమేజ్ స్పష్టంగా బయటకు వస్తుంది. పథకాల అమల్లో ఎదురవుతున్న సమస్యలు పరిష్కారం అవుతాయి. తెలివిగా సమస్యని పరిష్కారం కనుగొంటారు. సమర్థత కారణంగా మీరు గొప్ప విజయాలు పొందవచ్చు. దగ్గర బంధువులతో పార్టీ చేసుకోవచ్చు. అవివాహితుల వివాహాలు స్థిరపడతాయి. వ్యవసాయం, చిన్న తరహా పరిశ్రమలతో అనుబంధం ఉన్నవారు ప్రయోజనాలు పొందుతారు. ఇంటి పునర్నిర్మాణం మరియు అలంకరణ కోసం డబ్బు ఖర్చు చేస్తారు. ఆది సోమవారాలు ముఖ్యంగా శుభప్రదంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ వారం మిమ్మల్ని మీరు ఆరోగ్యంగా ఉంచుకోవడానికి వ్యాయామం చేయండి. వ్యాపార సమాచారం లీక్ కావచ్చు. సౌకర్యం కారణంగా మీ లక్ష్యాల నుండి దృష్టి మరల్చకండి. ఇతర పనుల్లో ఎక్కువగా జోక్యం చేసుకోకండి. దేనికి చింతించకు. విషయాలకు ఎక్కువగా ప్రాధాన్యతనివ్వడం వల్ల మీరు హింసాత్మక పోరాటాల్లో కూడా చిక్కుకోవచ్చు. మీరు మీ తండ్రితో వాదించడం సరికాదు. మీరు మీ నమ్మకాల్ని మార్చుకోవడానికి ప్రయత్నించవచ్చు. బుధ శుక్రవారాల్లో బలహీనత వంటి సమస్యలు రావచ్చు. కావున జాగ్రత్త. ఇక కుంభరాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు కనుక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు నలభై నాలుగు సార్లు ఓం మండాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాలని పొందుతారు. అలాగే ఈ వారం కుంభరాశి వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి ఏడు పది తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.